మన హైట్ ఏమో 167 cm, ఆమె హైటు 150 cm ఉంటే బెటర్. ఎందుకంటే మనం తలెత్తుకొని చూడాలి కదా. 150 cm, జడ మంచిగా పొడు బట్ట పైప్ అంత ఉండాలి, జడ బట్ట పైప్ అంత ఉండాలి. హై క్లాస్ వాళ్ళని చేసుకుందామా, మిడిల్ క్లాస్ వాళ్ళని చేసుకుందామా, లో క్లాస్ వాళ్ళని చేసుకుందామా? మనకు హై క్లాస్ ఎందుకు, మిడిల్ క్లాస్ వాళ్ళని చేసుకుందాం. Middle class, middle class, middle class వాళ్ళని చేసుకుందాం.
నువ్వు ఏం చేస్తున్నావురా?
నా కాబోయే బార్ ఎట్లుండాలో రాసుకుంటున్నా ఈడ. మిడిల్ క్లాస్లో మనము సన్నంగా ఉండే అమ్మాయిని చేసుకుందామా, లావుగుండే అమ్మాయిని చేసుకుందామా? లావుగుండే అమ్మాయిని చేసుకుంటే మన ఫుడ్ వేరు, ఇంకా లావు అయిపోతుంది. సన్నంగా ఉండే అమ్మాయిని చేసుకుంటే దొడ్డు అవుతుంది, ఆ దొడ్డు ఆడికి అయిపోతుంది. సో సన్నంగా ఉండే అమ్మాయిని చేసుకుందాం. సన్నగా ఉండే అమ్మాయి. మిడిల్ క్లాస్లో ఒకటే కూతురు ఉండాలా, 5 ఎకరాల భూమి ఉండాలా.
ఆ? 5 ఎకరాల భూమి.
ఒకటే కూతురు, 5 ఎకరాల భూమి.
అబ్బో,
ఏ పోరాడు,
పెద్ద కోరికలే.
మనకు కట్నం బిట్నం ఏం అవసరం లేదు. కట్నం తీసుకున్నాడు అసలు నేరం, అందుకనే కట్నం తీసుకోము. కలరు శ్యామ తెలుపు.
ఆ? శ్యామ తెలుపా?
శ్యామ తెలుపు ఉండాలి మరి,
శ్యామ తెలుపా?
శ్యామ తెలుపు. నెక్స్ట్ మిడిల్ క్లాస్ అమ్మాయి శ్యామ తెలుపు, సన్నగా ఉండాల. నెక్స్ట్ కళ్ళు చేప కళ్ళలా ఉండాల, ముక్కు చేప ముక్కు లెక్క ఉండాల.
ఓవరాల్గా నీకు కావాల్సింది చేప, పాప కాదు. మరి పాపకు బదులు చేపనే చేసుకుంటే అయిపోతుంది కదా.
నువ్వెట్లాంటి పిల్లని చేసుకుంటావురా?
అరే మనకి ఇవన్నీ నడయి, కట్టుబట్టలతో వచ్చినా చేసుకుంటాం. అయినా నువ్వు అన్నీ చూస్తున్నావుగా, పిల్ల సైడ్ నుంచి ఒకటే అడుగుతారు, పిల్లాడు ఏం చేస్తుండు అని. నువ్వు వచ్చి ఏండ్ల పని చేస్తున్నారా అన్నావు అనుకో, మళ్ళా నీ దిక్కు కూడా చూడరు.
ఆవురా, నేను ఇవన్నీ ఆలోచించలేదు. మనం ఇన్ని క్వాలిటీస్ చూస్తున్నాం కదా, వాళ్ళు ఒకటే చూస్తారు, చేనులో పని చేస్తుందంటే కథ పిల్లని ఏమి. ఇవన్నీ ఎందుకు రాసుర్రా మరి? అన్నాడు ఆటి ఉంటే ఎట్లా వస్తుంది?